పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు తెలంగాణ విమోచన దినం సందర్భంగా మనం జెండావందన కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. మనకు రజాకారులు అంటే మన భా భారతదేశంలో తెలంగాణ రజాకారులు నిజాం నైజాం ప్రత్యేకంగా పరిపాలించేవాడు. ఇది ఒక చిన్న దేశంగా ఉండేది. భారతదేశంలో లేకుండా భారతదేశం మొత్తాన్ని బ్రిటిష్ వాళ్ళు పాలిస్తే మన యొక్క తెలంగాణను హైదరాబాదు నిజాం నైజాం ఎవరైతే ఉన్నారో ఆయన ఒక ప్రత్యేకంగా దేశంగా ఆయన పరిపాలించిండు. ఆయన రకరకాల పన్నులు వసూలు చేస్తూ మహిళలు ఇబ్బందులు పెడుతూ అదేవిధంగా ఎన్నో ఇబ్బందులకు గురి చేసిన సందర్భంగా ఈ తెలంగాణ విముక్తి జరగాలి, ఈ యొక్క నిజాం సర్కారును బొంద పెట్టాలి, పాతి పెట్టాలి, ఈ తరిమి కొట్టాలి అని చెప్పి చాలా తెలంగాణ సాయుధ పోరాటాలు చేసిండ్రు. రైతులు, విద్యార్థులు, ప్రతి ఒక్క వివిధ పార్టీలకు సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా చాలా ఉద్యమాలు చేసిండ్రు. నిజాం నిజాం సర్కారుకు వ్యతిరేకంగా ఎంతో మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఆ సందర్భంగా మనకు పంతొమ్మిది నలభై ఏడులో స్వతంత్రం వచ్చిన తర్వాత మన దేశం అంతా, భారతదేశం అంతా ఏకతాటిపై వచ్చిన తర్వాత నిజాం సర్కారు మన భారతదేశంలో కలపకుండా చాలా తాత్కారము జాప్యం చేసిండు. అయితే మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు రక్షణ శాఖ మంత్రిగా ఉండి ఈ యొక్క హైదరాబాద్కి వచ్చి నిజాంతో రెండు చర్చలు జరిపి లేకు చర్చలు జరిపిండు. తెలంగాణ భారతదేశంలో మధ్యలో ఉన్నది, తెలంగాణ సపరేట్గా ఉండడానికి వీల్లేదు, దేశంలో అందరూ అందరూ కలిసిమెలిసి అందరూ ఒకటే ఉంటే బాగుంటుంది, తెలంగాణ భారతదేశంలో కలపని చెప్పి చెప్తే నిజాం సర్కారు ఫస్ట్ ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోతే భారతదేశంలో ఉన్నటువంటి సైనిక సైనికులతో నీతో యుద్ధం చేయాల్సి వస్తుంది, కాబట్టి ఆ యుద్ధానికి నువ్వు సిద్ధమా లేకుంటే కలుపుతావంటే చాలా సుదీర్ఘంగా ఆలోచన చేసి వాళ్ళ యొక్క కమిటీతో ఆలోచన చేసి మేము భారతదేశంలో తెలంగాణను కలుపుతున్నాము, భారతదేశంలో ఉంటాం మేము అని చెప్పి ఒప్పుకోవడం జరిగింది. ఆ ఒప్పుకున్నటువంటి దినమే ఇలా సెప్టెంబర్ పదిహేడు తెలంగాణకు స్వతంత్రం వచ్చింది. తెలంగాణ స్వతంత్రం వచ్చింది కాబట్టి తెలంగాణను భారతదేశంలో కలుపుకున్నాం కాబట్టి విమోచన విముక్తి జరిగింది కాబట్టి మన తెలంగాణ విమోచన దినంగా మనం ఈ యొక్క దినాన్ని మనం జరుపుకుంటున్నాము. కాబట్టి ఇది మనం చరిత్ర బాగా తెలుసుకోవాలి. ఈ యొక్క అవకాశం ఇచ్చినట్టు నాకు మీకు అందరు కూడా ఉద్యమ వందనాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను. Thank you.
ఈనాటి కార్యక్రమంలో మరి పాల్గొన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు, భారతీయ జనతా పార్టీ నాయకులకు తెలంగాణ విమోచన దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈనాడు ప్రభుత్వాలను చూస్తే గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ విమోచన దినోత్సవం ఏర్పాటు చేయాలని చెప్పేసి మరి ఎన్నో ఉద్యమాలు చేసి పది సంవత్సరాలు ప్రభుత్వం మరి నడిపినటువంటి టీఆర్ఎస్ పార్టీ కూడా విమోచన దినోత్సవాన్ని జరపకుండా దాన్ని సమైక్య దినం అని చెప్పేసి తప్పుదో పట్టించారు. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ విమోచన దినోత్సవం జరపాలని చెప్పి వాళ్ళు కూడా ప్రబోల్భాలు వాళ్ళకి ఇవాళ వాళ్ళు కూడా ప్రజాపాలన దినోత్సవం. నిజంగా చరిత్రని మరి ఏ విధంగా మరి వక్రీకరిస్తున్నటువంటి విషయాన్ని మరి సమాజ యావత్ సమాజం, విద్యావంతులు, మరి విద్యార్థులు అందరూ కూడా గమనిస్తున్నారు. ఎందుకంటే మనకు ఈ తెలంగాణ రాష్ట్రానికి తర్వాత మహారాష్ట్ర, కొంత కర్ణాటకలా మనకు ఒక హైదరాబాద్ సంస్థానంగా ఉండేటువంటిది. ఆనాడు మన నిజాం మరి కాసిం రజ్వీ అనేటోడు ఈ యొక్క సంస్థానానికి ఆధిపత్యం వహిస్తూ ఈ తెలంగాణలో ఉన్నటువంటి మన ఆడపడుచులను మరి నానా విధంగా మరి బతుకమ్మలేసి, బట్టలు తీసి బతుకమ్మలేసి ఎన్నో రకాలుగా హింసించినటువంటి కాసిం రజ్వీ నుండి మనకు ఈరోజు విముక్తి కలిగించినటువంటి రోజు ఇది. ఇంతటి చరిత్రని ఒక పార్టీ ఏమో సమైక్య దినం అంటాడు, ఒకటేమో ప్రజాపాలన దినోత్సవం అంటారు. అరే దేశానికి మొత్తం పంతొమ్మిది వందల నలభై ఏడులో ఫిఫ్టీన్త్ ఆగస్టున స్వతంత్రం వస్తే మరి మనకు పంతొమ్మిది వందల నలభై ఏడు సెప్టెంబర్ పదిహేడున మనకు విముక్తి కలిగి ఆనాటి హోంశాఖ మంత్రులు మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు వారి యొక్క చొరవతోన ఈనాటి ఇలా ఇంత స్వేచ్ఛగా ఈ హైదరాబాద్ స్థాన సంస్థానంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడము, మరి తెలంగాణ రాష్ట్రంలో ఇంత ఇంత స్వేచ్ఛగా జీవిస్తున్నాం అంటే ఆనాటి సర్దార్ వల్లభాయ్ పటేల్ వారి కృషి ఫలితంగా ఈరోజు తెలంగాణలో ఇంత జాతీయ జెండా ఎగరేసుకోవడం జరిగింది. మరి ఇంత చరిత్రని ఇలా ఒక పార్టీ ఒక రకంగా, ఒక పార్టీ ఒక రకంగా మరి చేయడము ఇలా దుర్మార్గము. ఏదైతే తెలంగాణకు విముక్తి కలిగినటువంటి రోజు సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభైలో ఈ యొక్క జాతీయ జెండాని ఎగరవేసినటువంటి ఇలా దినము మాకు తప్పకుండా విముక్తి చెందినటువంటి రోజు తప్ప ఇలా ఒక ఒక ఆయన సమైక్య దినం అంటే, ఒక ఆయన ప్రజాపాలన దినోత్సవం అంటే ఈ చరిత్రని ఎవరు కూడా మార్చలేనటువంటి విషయాన్ని ప్రభుత్వాలు గ్రహించాలి. అందుకని మనమందరం కూడా మన చదువుకున్న మేధావులందరూ కూడా చరిత్రని ఈ కనుమరుగొస్తున్నటువంటి మరి వ్యక్తులని మనందరం కూడా గమనించాలి. ఈ చరిత్రను అందరూ కూడా తెలుసుకోవాలి. ఈ యొక్క ఎందుకంటే మన ఈ అ- అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు, ఇక ఒక పక్క మహారాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఒక పక్క కర్ణాటక కావచ్చు, వాళ్ళు మరి ఏదైతే హైదరాబాద్ సంస్థ ఉన్నటువంటి కొన్ని జిల్లాలో ఈ యొక్క ఈ సెప్టెంబర్ పదిహేడు రాష్ట్ర ప్రభుత్వాలు అధికారికంగా నిర్వహిస్తున్నాయి. ఇలా మన మన ప్రభుత్వాలు అధికారికంగా నిర్వహించకుండా కొంచెం ప్రజాపాలన దినోత్సవాన్ని ఇలా తప్పుదో పట్టించి సమైక్య ది- దినమని ఒక ఆయన చేసి ఇలా ఇబ్బందులకి ఏదైతే మన తెలంగాణని ఏదైతే రకరకాల ఈ చరిత్రని వక్రీకరిస్తున్నటువంటి ఈ యొక్క పార్టీలకు బుద్ధి చెప్పాల్సినటువంటి రోజులు త- దగ్గరలో పడ్డాయి. రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది. తప్పకుండా తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా మరి నిర్వహించబోతున్నాం. ఇలా కేంద్రంలో మా కేంద్ర హోంశాఖ మంత్రులు గతంలో అమిత్ షా గారు ఈ యొక్క తెలంగాణ ఇలా విమోచన దినోత్సవం అని చెప్పేసి ఇలా కేంద్ర పార్టీ ఇలా కేంద్రమే ఇలా కేంద్ర ప్రభుత్వము మరి ప్రకటించింది. ఇలా తెలంగాణ ఆ, విమోచన దినోత్సవాన్ని ఇలా మా యొక్క స్వ- స్వయంగా ఒక రక్షణ శాఖ మంత్రులు ఇలా గౌరవ మన రాజ్నాథ్ సింగ్ గారు ఇలా హైదరాబాద్ నడిగడ్డున ఇలా తెలంగాణ విమోచన దినోత్సవాన్ని జాతీయ జెండా ఎగరవేసి తెలంగాణ విమోచన దినోత్సవ కార్యక్రమాలని మరి ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాగానే తెలంగాణ విమోచన దినోత్సవాన్ని ప్రకటిస్తాం, అధికారికంగా నిర్వహిస్తామని చెప్పేసి ఈ యొక్క చరిత్ర అంతా కూడా విద్యార్థి లోకమంతా తెలియాలని చెప్పేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మరొకసారి తెలంగాణ విమోచన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
జై తెలంగాణ, జోహార్ జోహార్, జోహార్ జోహార్.
జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు. ఈనాటి తెలంగాణ విమోచన దినోత్సవ జెండా కార్యక్రమంలో పాల్గొంటున్న కాలేజీ విద్యార్థిని విద్యార్థులకు, నా సహచర మిత్రులకు తెలంగాణ విమోచన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనకు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టున స్వాతంత్రం వస్తే నిజాం రాజు మన మన ఈ యొక్క తెలంగాణ ప్రాంతాన్ని పాలిస్తుండే. ఆయన మీద మనము కే- ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వము యుద్ధం ప్రకటించి నిజాం మెడ మెడలు వంచి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఆగస్టు ఆ, సెప్టెంబర్ పదిహేడు తారీఖున స్వతంత్రం మనకి ఇప్పించడం జరిగింది. దాని తర్వాత సమైక్య సమ సమైక్యవాదులు ఆంధ్ర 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 పెత్తందారులు మళ్ళా మనం మాయమాటలు చెప్పి మళ్ళీ పంతొమ్మిది వందల యాభై రెండులో మళ్ళీ విలీనం చేసుకొని వాళ్ళ పెత్తనం కొనసాగుతుంటే విద్యార్థి లోకం వినండి విద్యార్థులారా, విద్యార్థులే లేకుంటే ఒక ఉస్మానియా యూనివర్సిటీ గడ్డనే లేకుంటే తెలంగాణ వచ్చేది కాదు. తెలంగాణ వచ్చినాక ఈ యొక్క కల్వకుంట్ల కేసీఆర్ కుటుంబం రాజభోగం అనుభవించేదే కాదు. పద్నాలుగు వందల మంది తెలంగాణ యూనివర్సిటీలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు బలిదానమయ్యారు, ఆత్మార్పణ చేసుకుర్రు. వాళ్ళ ఆత్మార్పణ పుణ్యమే ఈరోజు మనకు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాం. కాబట్టి ఈ యొక్క విద్యార్థుల ఆత్మ బలిదానాల మీద ఏర్పడ్డ ఈ యొక్క తెలంగాణను రెండు ప్రభుత్వాలు మోసం చేసినాయి. ఒకరు ప్రజాపాలన, ఒకరు సమైక్య పాలన అని చెప్పేసి ఈ రోజు ఈ దినానికి చెడ్డ పేరు తెచ్చి వాళ్ళు కొద్ది మైనార్టీ తుష్టీకరణ, మైనార్టీలకు భయపడి ఈరోజు ఈ కార్యక్రమానికి చెడ్డ పేరు తెస్తే పద్నాలుగు వందల మంది యువకులు ఎందుకు బలిదానం అయ్యిందని మనం క్వశ్చన్ చేయాలి. తెలంగాణ మీరు ఈ రకంగా అంటే పద్నాలుగు వందల మంది ఎందుకు చనిపోవాల్సి వచ్చింది యువకులు, విద్యార్థులు? కాబట్టి విద్యార్థులారా, ఈ యొక్క ఈ చరిత్రను ఎవరు కూడా మర్చిపోవద్దు. మన భావి తరాలకు ఈ సెప్టెంబర్ సెవెంటీన్త్ అనేది ఏందనేది చెప్పాలి. పంతొమ్మిది వందల అరవై మూడులో ఒక ఉద్యమం జరిగింది. అప్పుడు ఆరు వందల మూడు వందల అరవై యాభై మంది అరవై మంది అప్పుడు విద్యార్థులే చనిపోయారు. తర్వాత రెండు వేల పదకొండు నుంచి జరిగిన మళ్ళీ ఉద్యమంలో కూడా పద్నాలుగు వందల మంది విద్యార్థుల బలిదానం వల్ల తెలంగాణ ఏర్పడేది. కాబట్టి వారి ఆత్మకు శాంతి చేకూరాలని మనందరం ఒకసారి ప్రార్థిస్తూ ఈ యొక్క కార్యక్రమం పాల్గొన్న మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జోహర్ తెలంగాణ మన వీరులకు.
ఓటాప్ thank చెప్పవలసిందిగా మండల ప్రధాన కార్యదర్శి.
నేటి సెప్టెంబర్ పదిహేడు తెలంగాణ విమోచన దినోత్సవాన్ని పురస్కరించుకొని జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని.